నమస్తే, YM6 news కు స్వాగతం. రాత్రులు తిరగడం, సిగరెట్లు కాలుస్తూ ఊరంతా బలాదూర్గా తిరగడం చేస్తున్న యువతను సరైన దారిలో పెట్టాల్సిన బాధ్యత సమాజం పని. ఇలాంటి కోవలో హైదరాబాద్ పాత బస్తీకి చెందిన ఐదుగురు యువకులు, అందులో ఇద్దరు మైనర్లు కలిసి ద్విచక్ర వాహనాలను దొంగిలించడం, వాటిని విక్రయించి జల్సాలు చేయడం వీరి పని. చంద్రాయగుట్ట పోలీసులు వాహనాల తనిఖీల సమయంలో అనుమానాస్పదంగా ఉన్న మైనర్ బాలుడిని అదుపులోకి తీసుకుని విచారించగా మొత్తం చైన్ బయటపడ్డది. అందులో ముగ్గురు A1 Mohammed Aziz 19, A2 Mehraj Sharif alias Adnan 20, A3 Mohammed Jani Pasha 21. మరి ఇద్దరు మైనర్లను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి 6 ద్విచక్ర వాహనాలను స్వాధీనపరుచుకున్నారు. చాంద్రాయగుట్ట ఏసీపీ మనోజ్ కుమార్ మాట్లాడుతూ south east DCP Janaki madam పర్యవేక్షణలో అడిషనల్ డీసీపీ మనోహర్ నేతృత్వంలో ఏసీపీ గారి ఇన్స్ట్రక్షన్ మేరకు డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రఘుకుమార్, ఇన్స్పెక్టర్ గురునాథ్ కలిసి టీం జుల్ఫికర్ హుసేన్, ప్రవీణ్, క్రీమ్ సిబ్బందిని సౌత్ ఈస్ట్ డీసీపీ జానకి అభినందించారు.
South East Zone DCP madam Shrimati Janaki madam పర్యవేక్షణలో, అడిషనల్ డీసీపీ గారు మనోహర్ సార్ ఆధ్వర్యంలో, గురునాథ్ గారు అండ్ రఘు గారి సూపర్విజన్లో మన చంద్రాయణగుట్ట పోలీసు ఐదుగురు అక్యూజ్డ్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు వాళ్ళ దగ్గర నుంచి 6 టూ వీలర్ వెహికల్స్ రికవరీ చేయడం జరిగింది. ఇంకా వాళ్ళు ఈ చంద్రాయణగుట్ట పరిధిలోను ఛత్రినాక పరిధిలో కూడా వీళ్ళు ఉండటం జరుగుతుంది. ఈ ఎవరైతే అక్యూజ్డ్ నెంబర్ 1 ఉన్నాడంటే అజీజు, అదేవిధంగా మన షరీఫ్, పాషా, వీళ్ళు ముగ్గురు కూడా ఏం చేస్తారంటే ముందు ఈ ఎవరైతే షరీఫ్ ఉన్నాడో ముందు అబ్జర్వేషన్ చేస్తాడు. ఎవరైతే పార్కింగ్ ఇంటి ముందు పార్కింగ్ చేయబడిన వెహికల్స్ ఉన్నాయి, ఆ వెహికల్స్ చూసి అబ్జర్వేట్ చేసి అజీజు చెప్పడం జరుగుతుంది. అజీజు ఈ ఎవరైతే ఈ పాషా ఉన్నాడో ఈ పాషా ఈ ముగ్గురు కలిసి ఈ వెహికల్స్ని లిఫ్ట్ చేయటం, అదేవిధంగా వీళ్ళతో పాటు కూడా ఇద్దరు జూనియర్లు అక్యూజులు ఉన్నారు. బాయ్ జూనియర్ వాళ్ళని ప్రొడ్యూస్ చేయడం జరగదు కాబట్టి వీళ్ళు ముగ్గురు కూడా 6 వెహికల్స్ రికవరీ చేయడం జరిగింది. దీనికి మేడం గారు, చంద్రాయణగుట్ట ఎస్ఐ హుస్సేన్ అండ్ స్టాఫ్ అందరిని కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా రివార్డ్స్ ఇవ్వబడుతుంది. వీళ్ళు కొత్తగా చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఐదుగురు కూడా ఈ కొన్ని కేసులు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా చంద్రాయణగుట్ట లిమిట్స్లో ప్లస్ ఛత్రినాక లిమిట్స్లో వీళ్ళు నివసించడం జరుగుతుంది. వీళ్ళు నలుగురు చంద్రాయణగుట్ట, ఒకళ్ళు చిత్రనాక.